హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి సూపర్ టేస్టీగా ఉండే చికెన్ దమ్ బిర్యానీ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూడండి. టేస్ట్ అయితే సేమ్ రెస్టారెంట్లో తిన్నట్టే ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్కి ఒక్క లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్. ఒక ముప్పావు కిలో చికెన్ తీసుకున్న తర్వాత శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసుకుని ఒక అరగంట సేపు ఉప్పు నీటిలో వేసుకోవాలి. ఇలా ఉప్పు నీటిలో వేయటం వల్ల చికెన్ ముక్క అనేది సాఫ్ట్గా తయారవుతుంది, జ్యూసీ జ్యూసీగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఉప్పు నీటిలోంచి ఒక అరగంట తర్వాత తీసేసుకుని వాటర్ ఏమీ లేకుండా వేరొక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ని మ్యారినేట్ ఎలా చేయాలో చూద్దాము. ఒక టీ స్పూన్ వరకు ఉప్పు, రెండు టీ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూను టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు, దాల్చిన చెక్క, ఒక నాలుగు లవంగాలు, నాలుగు మరాఠీ మొగ్గలు, అలాగే రెండు స్టార్ ఫ్లవర్స్, ఒక రెండు మూడు యాలకులు, అలాగే ఒక టీ స్పూన్ వరకు ధనియాలు జీలకర్ర పౌడరు, ఒక టీ స్పూన్ వరకు గరం మసాలా కానీ బిర్యానీ మసాలా కానీ వేసుకోవాలి. అలాగే కొంచెం జాపత్రి, కొద్దిగా నిమ్మరసం, కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోవచ్చు. ఒక అరకప్పు వరకు ఫ్రెష్గా ఉన్న పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగంతా మొత్తం ముక్కలకి మొత్తం మసాలా మొత్తం లోపలికంతా వెళ్ళే వరకు పట్టించుకోవాలి. ఉప్పు, కారం, మసాలా మొత్తం అంతా మనం ఇలా పట్టించితే కనుక సప్పగా లేకుండా ఉంటుంది, ముక్క అనేది టేస్టీగా ఉంటుంది. ఇలా మద్దరం చేస్తున్నట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒకవేళ బయట ఉంచుకుంటే కనుక ఒక గంటన్నర అయినా మ్యారినేట్ చేసుకోవాలి. తర్వాత మనం ముప్పావు కిలో చికెన్ తీసుకున్నాం కాబట్టి ముప్పావు కిలో రైస్ తీసేసుకుని కడిగేసి ఒక అరగంట నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన వాటర్ పెట్టుకోవాలి. డబల్ క్వాంటిటీ పెట్టుకోవాలి. మనం గ్లాసు బియ్యానికి అయితే గ్లాసున్నర వాటర్ పోసుకుంటాం కదా, మూడు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. మూడు టీ స్పూన్ వరకు ఉప్పు, ఒక అర స్పూన్ వరకు సాజీరా, రెండు యాలకులు, రెండు బిర్యానీ ఆకులు, రెండు లవంగాలు, అలాగే ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు మరిగేటప్పుడు బియ్యం వేసేసుకోవాలి, నానబెట్టుకున్న బియ్యం. ఆల్రెడీ బియ్యం నానిపోయి ఉన్నాయి కాబట్టి మనకి ఐదారు నిమిషాల్లోనే రైస్ అనేది సెవెంటీ పర్సెంట్ ఉడికిపోతుంది. సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. మనం వాటర్ కనుక ఉప్పు చూసుకుంటే కనుక ఉప్పు ఎక్కువగా ఉండాలి, అప్పుడే మనకు రైస్లోకి కరెక్ట్గా ఉప్పు సరిపోతుంది. ఎందుకంటే వాటర్లో ఉండిపోతుంది కాబట్టి ఉప్పు మూడు స్పూన్ల వరకు వేసుకోవాలి. చూడండి, సెవెంటీ పర్సెంట్ ఉడికింది కదా. మ్యారినేట్ చేసుకున్న చికెన్ తీసేసుకుని ఒక దలసరిగా ఉండే పాత్రలోకి వేసుకోవాలి. నేను కుక్కర్లోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలోకి బాగా వేపుకున్న ఉల్లిపాయ ముక్కలు కొన్ని వేసుకోవాలి. పొడవుగా కట్ చేసుకుని ఒక రెండు మూడు ఉల్లిపాయలు బాగా వేయించుకుని పెట్టుకోవాలి. సగం వరకు వేసేసుకుని సగం పైన వేసుకోవడానికి ఉంచుకోవాలి.
ఇప్పుడు రైస్ అంతా తీసేసుకుని ఈ చికెన్ పైన వేసేసుకోవాలి. మొత్తం అంతా రైస్ వేసేసుకున్న తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు ఉంచుకున్నాం కదా, అవన్నీ వేసేసుకోమని ఒక రెండు మూడు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. అలాగే ఒక టీ గ్లాస్ వరకు మనం నీళ్ళు ఉన్నాయి కదా, రైస్ ఉడికించిన నీళ్ళు, ఆ నీళ్ళు మొత్తం వేసుకోవాలి. చూడండి, విధంగా చుట్టూ వేసుకోవాలి, మధ్యలోనికి చుట్టూకి వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ వరకు గరం మసాలా కానీ లేదా బిర్యానీ మసాలా కానీ చల్లేసేసుకుని కొద్దిగా ఆయిల్ తీసుకుని ఆయిల్లో కొంచెం పసుపు వేసుకుని వేసుకున్నట్లయితే కనుక మనకి ఫుడ్ కలర్ వేయకుండానే వేసినట్టు వస్తుంది. ఇప్పుడు ఒక అరిటాక్ కానీ లేదా టిష్యూ పేపర్ కానీ కవర్ చేసేసుకుని మంటని సిమ్లో పెట్టుకోవాలి. పదిహేను నుండి ఇరవై నిమిషాల వరకు ఉడికించుకోవాలి. మనం పైన వాటర్ ఉడికించిన నీళ్ళు గిన్నె పెట్టేసుకుంటే కనుక ఆవిరిపోకుండా ఉంటుంది. కుంకుమ పువ్వు ఉంటే కనుక పాలలో కలిపి కుంకుమ పువ్వు వేసుకున్న సేమ్ ఇదే కలర్ వస్తుంది. మనం స్టవ్ ఆపేసిన తర్వాత ఒక పది నిమిషాలు ఆగి తీసుకోవాలి. చూడండి, పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. మనం వాటర్లో కూడా స్పైసెస్ వేసాం కాబట్టి ఘాటుగానే ఉంటుంది. చూడడానికి కలర్ ఎక్కువ లేకపోయినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరీ ఘాటు ఎక్కువ ఉండదు, తక్కువ ఉండదు. ఒకసారి ట్రై చేసి చూడండి. Please subscribe. Thank you for watching.